భారత సైన్యం ప్రదర్శించిన సైనిక పాటవానికి ఒక భారతీయుడిగా గర్వపడుతున్నట్లు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తెలిపారు. ఉగ్రవాదం, ఉన్మాదం ఏ రూపంలో ఏ దేశంలో ఉన్నా ప్రపంచ మానవాళికి నష్టం కలిగించేదే తప్ప లాభం చేకూర్చేది కాదని అన్నారు. ఉగ్రవాదం అంతం కావాల్సిందేనని ఆయన పేర్కొన్నారు. ఈ విషయంలో సానుకూలంగా ఆలోచించే ప్రపంచ శక్తులన్నీ ఏకమై ఉగ్రవాదాన్ని అంతమొందిస్తేనే శాంతి సామరస్యాలు నెలకొంటాయని కేసీఆర్ అభిప్రాయపడ్డారు. భారత సైన్యం ఎంత వీరోచితంగా దాడులు చేసిందో అంతే అప్రమత్తంగా ఉండి దేశ రక్షణలో ఎవరికీ తీసిపోము అన్నట్లుగా వారికి శక్తి సామర్థ్యాలు ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు కేసీఆర్ తెలిపారు. పీఓకే, పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై దాడులు చేసిన భారత సాయుధ దళాలకు సెల్యూట్ చేస్తున్నట్లు బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఉగ్రవాదుల మౌలిక సదుపాయాలను పూర్తిగా నిర్మూలించడంలో సైన్యానికి మరింత శక్తి, బలం ఇవ్వాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. భారత సాయుధ దళాలను చూసి గర్విస్తున్నానన్న మాజీ మంత్రి హరీష్ రావు వారికి పూర్తిగా అండగా నిలుస్తామని తెలిపారు. మన శాంతిపై ఉగ్రవాదం దాడి చేసినప్పుడు సైనికుల ధైర్యం, మన ఐక్యతతో గట్టిగా బుద్ధి చెబుదామని అన్నారు. భారతదేశంలో ఉగ్రవాదానికి తావు లేదని, దేశం ఎప్పటికీ ఉన్నతంగా నిలుస్తుందని వ్యాఖ్యానించారు.